పాల్ యాంగ్చో గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున జన్మించారు. ఆయన తల్లిదండ్రులు బౌద్ధ మతం ఆచరించేవారు. ఆ సమయంలో అక్కడ చాలా కరువు ఉండేది. పాల్ యాంగ్చో గారికి తన పంతొమ్మిదవ ఏట తన నోటి నుండి ముక్కు నుండి రక్తం రావడం ప్రారంభమైంది. ఆయనకి క్షయవ్యాధి వచ్చింది. ఆరు నెలల కన్నా నువ్వు ఎక్కువ కాలం బ్రతకవు అని చెప్పి వైద్యులు అన్నారు. అప్పుడు పాల్ యాంగ్చో గారికి ఏం చేయాలో అర్థం కాక తన ఇంటిలో ఒంటరిగా కూర్చుని రాత్రింపగళ్ళు ఏడుస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన, నిజమైన దేవుడు ఎవరో నాకు తెలియదు, ఆయన ఉంటే నన్ను దర్శించి స్వస్థపరచమని ప్రార్థించాడు. ఒక హై స్కూల్ విద్యార్థిని అటువైపు వెళ్తూ ఆయన బాధను చూచి ప్రభు గురించి ఆయనకి చెప్పడం ప్రారంభించింది. ఆయన ఆ మాటలు విని అరిచేవాడు, వినడానికి ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు ఆ చిన్నది మోకరించి, యేసయ్య ఇతన్ని తనకున్న క్షయవ్యాధి నుండి స్వస్థపరచు అని కన్నీటితో ప్రార్థించింది. ఆ పాప కన్నీరు చూసిన పాల్ యాంగుచా గారి హృదయం కదిలిపోయింది. ఏ సంబంధం లేని ఈ పాప నా గురించి ఎందుకు ఇంత బాధపడుతుంది అని చెప్పి, నిజంగా ఇది దేవుని ప్రేమ అని తెలుసుకుని, అమ్మ నీకోసం నీ దేవుని నేను తెలుసుకుంటాను అని చెప్పి ఆమెని ఓదారుస్తాడు. ఆమె ఒక బైబిల్ ఇచ్చి, ప్రతిరోజు ఈ బైబిల్ చదవండి, యేసయ్య మీతో మాట్లాడతాడు అని చెప్తుంది. అప్పటి నుంచి ఆయన ప్రతిరోజు బైబిల్ చదువుతూ యేసయ్యకి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అలాగా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఆరు నెలల్లో చనిపోతాడన్న ఆ వ్యక్తి ఆరు నెలల్లో సంపూర్ణంగా కోలుకున్నాడు.
Doctor told me that I would only live six months.
నేను ఆరు నెలలు మాత్రమే జీవిస్తానని డాక్టర్స్ చెప్పారు.
I was vomiting blood every day.
ప్రతిరోజు కూడా రక్తాన్ని నేను వామిట్ చేసుకుంటున్నాను.
Some lady brought me the Jesus Christ.
ఒక సహోదరి యేసు ప్రభు నాకు పరిచయం చేసింది.
She told me about the living Jesus, not the religious Jesus.
మత సంబంధమైన యేసు కాకుండా సజీవుడైన యేసును ఆమె నాకు పరిచయం చేసింది.
And she gave me her Bible.
ఆమె తన బైబిల్ నాకు ఇచ్చింది.
I read Matthew, Mark, Luke, John, and the Gospel of Jesus Christ.
మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసు ప్రభు యొక్క చరిత్ర ఉన్న గ్రంథాలు చదివాను.
There I found out that Jesus Christ was physician.
యేసు క్రీస్తే వైద్యుడని నేను తెలుసుకున్నాను.
One evening while I was sleeping, someone came in my room.
ఒకరోజు సాయంత్రం నేను నిద్రిస్తున్న సమయంలో ఒక వ్యక్తి నా గదిలోకి వచ్చారు.
I will touch and heal you, and you will go to the world to preach gospel.
నేను నిన్ను ముట్టి బాగు చేస్తున్నాను, నువ్వు ప్రపంచమంతా వెళ్ళి సువార్త ప్రకటించని చెప్పాడు.
After that, in six months, I was healed.
ఆ తర్వాత ఆరు నెలల్లో నేను స్వస్థత పొందాను.